అవసరం ఏంటి వంట చేయాల్సిన సంగీత ఏదో తింటుంది అని చూస్తున్నారా? మరేం తింటున్నాను, ఇంత ఎంజాయ్ ఎందుకు ఎంజాయ్ చేస్తూ తింటున్నాను మీరు తెలుసుకోవాలంటే వీడియోలోకి వచ్చేయండి. అయితే లాస్ట్ వరకు చూసేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to YD TV పొరుగింటి పుల్లకూర. నేను మీ సంగీత. ఈరోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన వెరైటీ రెసిపీ ఏంటో తెలుసా? టొమాటో కాకరకాయ కొత్తిమీరతో కర్రీ అన్నమాట. సరే, ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. మన కాకరకాయ టొమాటో కర్రీ కోసం కావాల్సిన పదార్థాలు: టొమాటోలు ఒక మూడు అండ్ ఆనియన్స్ రెండు చిన్నవి, కొంచెం ఎక్కువగానే కొత్తిమీర పడుతుందండి ఇందులో. కాకరకాయలు ఒక రెండు పెద్ద కాకరకాయలు కట్ చేశాను. అండ్ దానిపైన గడ్ పొట్టు ఉంటుంది కదా, అదైతే పీల్ ఆఫ్ చేసేసాను. అండ్ ఒక మూడు వెల్లుల్లి సన్నగా తరిగాను. అండ్ ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగేశాను. యాజ్ యూజువల్ ఉప్పు, పసుపు, కారం, తాలింపు గింజలు, జీలకర్ర. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందామా? చలో, స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి ఆయిల్ పోసుకుందాం. అయితే వేడైపోయింది. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తీసేసుకుందాం. అండ్ అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకుందాం. కొంచెం పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి కలర్ మారేదాకా ఉంచుకుందాం. పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇందులోకి తాలింపు గింజలు వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేసేద్దాం. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం.
ఇందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. అంటే కాకరకాయలు యాడ్ చేసేసుకుందాం. ఇవి మగ్గాలన్నమాట మంచిగా. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. కాకరకాయలు చూసారా ఎంత చక్కగా మగ్గాయో చూడండి, అసలు పీసెస్ అయిపోతున్నాయి అలా. సో ఇప్పుడు ఇందులోకి మనం టొమాటోస్ వేసేసుకుందాం. వేసి మళ్ళీ ఒక five minutes to three minutes to five minutes మూత పెట్టేసుకుందాం కలిపేసి. కాకరకాయలు టొమాటోస్ చూడండి ఎంత చక్కగా మగ్గిపోయాయో. ఇప్పుడు ఇందులోకి మన స్పెషల్ స్పెషల్ కారం, వైడిటీవీ స్పెషల్ కారం అన్నమాట. ఏం కారం ఇది? మసాలా కారం, చందు అన్న ఫేవరెట్ అన్నమాట. సో ఇది వేసేద్దాం. ఒక స్పూన్ వేసాను, సరిపోతుంది. ఆహా, ఈ కారం వేస్తే అసలు ఆ స్మెల్, ఆ అరోమానే వేరబ్బా. చక్కగా కలుపుకున్నాం కదా. జస్ట్ ఒక్క టూ మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు ఆగుదాం. ఇందులో ఇప్పుడు కూర అయితే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. ఇంత కొత్తిమీర యాడ్ చేసుకుందాం. టొమాటో కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూపిస్తా ఎలా ఉందో. కట్ చేస్తే ప్లేట్లో కర్రీ వచ్చింది. ఇప్పుడు ఆహా, చక్కగా కలిపేసాం కదా, ఇది ఎలా ఉందో చేద్దాం, టేస్ట్ చేసి చూద్దాం. అండ్ నేను కాదు, మనతో హౌస్ హస్బెండ్ గారు ఉన్నారు, నేను సార్కి ఇస్తాను. సార్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. ఎస్, టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో. మాట్లాడట్లేదు సార్, మేము వెయిట్ చేస్తున్నాం.
సూపర్ ఉంది.
మరి మాట్లాడరు మీరు?
నవ్వుతున్నా పెట్టావు కదా, చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే.
Thank you. చేదుగా ఏమైనా?
పెద్ద చేదు అయితే ఏం లేదు, కాకరకాయ ఫ్లేవర్ తెలుస్తుంది.
ఎస్,
కొత్తిమీర కొత్తిమీర కూడా ఫ్లేవర్ బాగా వస్తుంది.
ఓకే, అయితే నేను కూడా తినేస్తాను.
సీరియస్లీ చాలా బాగుంది. ఈ వెదర్కి జలుబులు, దగ్గులు వీటన్నిటికీ దీనికైతే అసలు నోటికి టేస్ట్ లేకుండా ఉండేదానికి.
కర్రీ అయితే సెట్ అయిపోద్ది సూపర్ ఫైన్గా. అమ్మో కొంచెం అయితే ప్లేట్ పడేది.
అమ్మో కొంచెం అయితే ప్లేట్ పడేది, తినేదాన్ని. సో ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి వైడి టీవీ. నేను మీ సంగీత. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.